హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి రిలీజ్ అయినటువంటి FSL ఉద్యోగాలకు ఏ విధంగా అప్లై చేయాలనేది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లు అయితే చూద్దాము. సో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేయడానికి జాగ్రత్తగా అయితే చూసి అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ మనము ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటిది? సో మనం ఆల్రెడీ డిగ్రీ, పీజీ మరియు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. సో మరి దానికి ఏ ఏ పోస్ట్కి ఏ ఎలిజిబిలిటీ ఉందన్నటువంటి వివరాలు అయితే నేను క్లారిటీగా వీడియో అయితే చేశాను. సో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకొని తర్వాత అప్లై చేసుకోండి. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఐ కార్డ్స్లో ఇస్తాను. సో మరియు డిస్క్రిప్షన్, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. చూసి తర్వాత ఈ అప్లికేషన్ అయితే జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రమే అప్లై చేసుకోండి. ఓకే, సో ఇప్పుడు అప్లికేషన్ ప్రొసీజర్ అయితే చూద్దాము.
తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన అఫీషియల్ పేజ్ని ఓపెన్ చేసుకోవాలి. So W W dot T G P R B dot ఇన్లో open చేయాలి. ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇందులో F S L technical post recruitment twenty twenty five అని ఉంటుంది. సో ఇక్కడ అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేయాలి. అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నటువంటి వారైతే ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసి లాగిన్ అయిపోవాల్సి ఉంటుంది. ఇన్కేస్ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు అయితే నో అని చెప్పేసి క్లిక్ చేసే నో అని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ పేజ్ ఈ విధంగా నో అని క్లిక్ చేస్తే ఈ విధంగా రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇందులో మీ యొక్క క్యాండిడేట్కి సంబంధించినటువంటి నేమ్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి నేము, డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఏ స్టేట్కి చెందిన వాళ్ళ ఆ స్టేటు, మీ కమ్యూనిటీకి సంబంధించి కేటగిరీ ఏంటిది, ఎస్సీ are ST BC, మీ కేటగిరీని ఎంటర్ చేయాలి. సో మీ కేటగిరీని సెలెక్ట్ చేసిన తర్వాత మీ జెండర్ మేల్ ఆర్ ఫీమేల్, అలాగే మీ mobile number, email I D enter చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రివ్యూ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రివ్యూలో మీ ఎంట్రీ చేసినటువంటి డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకొని చెక్ బాక్స్ ఒకటి ఉంటుంది. ఈ చెక్ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ అండ్ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అలాగే మెయిల్కి వచ్చినటువంటి ఓటీపీ, ఈ రెండు ఓటీపీలని ఇక్కడ ఎంట్రీ అయితే చేయాల్సి ఉంటుంది. మొబైల్ ఓటీపీ, అదేవిధంగా ఈమెయిల్కి వచ్చినటువంటి ఓటీపీ, ఈ రెండు ఎంట్రీ చేసేసిన తర్వాత మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. న్యూ పాస్వర్డ్, అలాగే దాన్ని రీ ఎంట్రీ చేయాలి. సో ఆ పాస్వర్డ్ని సెట్ చేసేసిన తర్వాత అది లెటర్స్, స్పెషల్ క్యారెక్టర్ అండ్ నెంబర్స్తో మిక్స్ అయి ఉండాలి పాస్వర్డ్. ఈ విధంగా పాస్వర్డ్ ఎంట్రీ చేసేసిన తర్వాత క్యాప్చాని ఎంట్రీ చేయాలి. సో క్యాప్చాని ఎంట్రీ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. సో తర్వాత ఈ విధంగా లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో మీ యొక్క మొబైల్ నెంబరు, ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు, అలాగే మీరు సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో సో ఈ రెండు ఎంట్రీ చేసేసి మీ క్యాప్చాని ఎంట్రీ చేసి సబ్మిట్ చేయాలి.
ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై అండ్ సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఎలిజిబిలిటీ రూల్స్ అండ్ రిక్వైర్మెంట్స్ సంబంధించి ఒక పేజ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఈ ఇంటర్ఫేస్లో మనకు ఏ పోస్ట్కి ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు అన్నటువంటి పూర్తి వివరాలు అయితే ఉంటాయి. సో ఇవన్నీ డీటెయిల్స్ని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే సైంటిఫిక్ ఆఫీసర్ విత్ ఫిజిక్స్ సంబంధించినటువంటి పోస్టులకు M S C physics or forensic science with physics ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని పోస్టులకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ మనకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఏ పోస్టులకు అయితే మనం ఎలిజిబిలిటీ ఉన్నామో ఆ పోస్టులను అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ మళ్ళీ అప్లై చేసే ముందు. అలాగే ఇవన్నీ చూసుకున్న తర్వాత I understand click చేసి నెక్స్ట్ ప్రొసీ నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ నెక్స్ట్ ప్రాసెస్లో మనకు పేమెంట్ చేయాలి. సో పేమెంట్ చేసేటప్పుడు మనకు క్యాండిడేట్కి సంబంధించినటువంటి name, mobile number, email I D, అలాగే కమ్యూనిటీ, లోకల్ క్యాండిడేచర్ వస్తాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎంట్రీ చేసేసిన తర్వాత మనం ఏదైతే పోస్టులకు అప్లై చేసుకుంటున్నామో ఆ పోస్టులన్నింటినీ సెలెక్ట్ చేసుకుని ఎన్ని పోస్టులు అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ పోస్టులకు సంబంధించినటువంటి సమ్మరీ చూపిస్తుంది. సో ఆ సమ్మరీ మొత్తాన్ని చూసి టోటల్ అమౌంట్ ఎంత ఉందో ఆ అమౌంట్ మొత్తాన్ని మనము ప్రొసీడ్ టు సెక్యూర్ పేమెంట్ మీద క్లిక్ చేసేసి మన యొక్క credit card, debit card, net banking, wallet లేదా U P I, PhonePe or Google Pay ద్వారా కూడా పేమెంట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తానికి పేమెంట్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. పేమెంట్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. పేమెంట్ చేసుకున్న తర్వాత మనకు ఆ రిఫరెన్స్ ఐడి ఏదైతే వస్తుందో ఆ సక్సెస్ఫుల్ పేమెంట్కి సంబంధించినటువంటి రిఫరెన్స్ ఐడిని నోట్ చేసుకోండి. సో ఫర్దర్గా ఒకవేళ మనకు క్యాన్సిల్ అయినా సరే మనకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మన దగ్గర ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ మనకు పేమెంట్ చేసేటప్పుడు పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఆ రిఫరెన్స్ ఐడి ఏదైతే ఉందో రిఫరెన్స్ ఐడిని ప్రింట్ తీసుకుని లేదంటే PDF చేసుకొని ఉంచుకోండి. మనకు సిక్స్ స్టెప్స్ అయితే ఉంటాయి. So continue to fill the application మీద క్లిక్ చేయండి. టోటల్ ఆ సిక్స్ స్టెప్స్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి బేసిక్ క్యాండిడేట్ సంబంధించినటువంటి సర్నేమ్, అలాగే ఎస్ఎస్ మెమోలో ఉన్నటువంటి విధంగా ఫుల్ నేము, అదేవిధంగా ఫాదర్ డీటెయిల్స్, మదర్ డీటెయిల్స్ మరియు మన లోకల్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్తో పాటు ఇక్కడ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క సబ్ క్యాస్ట్ ఏదైతే ఉందో ఆ సబ్ క్యాస్ట్ సబ్ క్యాస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసి చూపించాలి. నెక్స్ట్ ఓబీసీ అభ్యర్థులు అయితే నాన్ క్రీమ్ లేయర్ సర్టిఫికేట్ని ఇక్కడ ఎస్ఆర్ నో అని చెప్పేసి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. So non creamy layer certificate ఉన్నటువంటి వారు అందరూ కూడా ఇక్కడ ఎస్ అని చెప్పేసి ఎంట్రీ చేసేయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో సో మీ ఎస్ఎస్సి మెమోని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది ఇక్కడ. సో నెక్స్ట్ మీ యొక్క ఆధార్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అదేవిధంగా ఎస్ఎస్సి రోల్ నెంబర్ ఏదైతే సర్టిఫికేట్ రోల్ నెంబర్ ఉంటుందో సో మీ హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో అన్ని సర్టిఫికేట్స్ ఏదైతే మీరు అప్లోడ్ చేస్తారో ఆ అప్లోడ్ చేసేటటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా PDF ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే అడ్రస్ సంబంధించినటువంటి డీటెయిల్స్లో మీ యొక్క నేము, అలాగే మీ ఫాదర్ నేము అంటే సన్ ఆఫ్ ఫాదర్ నేము మరియు మీ house number, village, mandal, city, అదేవిధంగా మీ పిన్ కోడ్ అన్ని డీటెయిల్స్ కూడా క్లారిటీగా అయితే ఇవ్వాలి. అదేవిధంగా నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ మార్క్స్, సో మీ టెన్త్ మెమోలో ఉన్నటువంటి ఆధారంగా ఐడెంటిఫికేషన్ మార్క్స్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది.
ఈ మూలాంది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ డీటెయిల్స్ని ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యమైనది మన ఫోటో అండ్ సిగ్నేచర్కి సంబంధించినటువంటి అప్లోడ్. సో ఇక్కడ మనకు ఫోటో విత్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. ఫోటో విత్ సిగ్నేచర్, ఫోటో కింద సిగ్నేచర్ వచ్చే విధంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి థర్టీ కేబీ నుండి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలి సైజు, ఫోటో సైజు. ఇది జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి క్యాప్లు వేసుకోకుండా, సన్ గ్లాసెస్ లేకుండా ఫోటోని అయితే అప్లోడ్ చేయాలని చెప్పేసి క్లారిటీగా ఇచ్చారు. సో ఈ విధంగా డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి మనం సేవ్ బేసిక్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అవుతుంది బేసిక్ డీటెయిల్స్ సంబంధించి. So next local candidate details సంబంధించినటువంటి స్టెప్. సో ఇక్కడ మనకు ఈ లోకల్ క్యాండిడేట్ డీటెయిల్స్ సంబంధించినటువంటి స్టెప్లో ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఆల్రెడీ మనం బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసాం కాబట్టి సో ఇక్కడ మనకు ఇన్ ప్రాసెస్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో ఇంకా ఏదైనా బేసిక్ డీటెయిల్స్లో ఏదైనా డీటెయిల్స్ రాంగ్ చేసినట్లయితే అప్డేట్ మీద క్లిక్ చేసి మళ్ళీ అప్లికేషన్లో మనము ఏదైనా ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ లోకల్ క్యాండిడేట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ప్రొసీడ్ మీద క్లిక్ చేద్దాం. అయితే ఇందులో మనకు ఇలా ఈ విధంగా లోకల్ క్యాండిడేట్ సంబంధించినటువంటి పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో టోటల్గా ఫస్ట్ నుండి సెవెంత్ క్లాస్ వరకు ఎక్కడైతే చదివారో ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇవ్వాలి. సో మీ యొక్క స్టడీ రెగ్యులర్లో చదివారా లేదంటే ఓపెన్లో చదివారా అన్నటువంటి డీటెయిల్స్ అడుగుతుంది. సో అదేవిధంగా ఇయర్ ఆఫ్ పాసింగ్, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీ స్కూల్ పేరేంటి, మీ రెసిడెన్షియల్ అడ్రస్ ఏంటిది, అలాగే స్కూల్కి సంబంధించినటువంటి డిస్టిక్ ఏది, అది ఏ మండలంలో ఉన్నదన్నటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఒకవేళ చదువుకోనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఒక క్లాస్ ఏదైనా చదవనటువంటి వారు, లేదంటే ఈ క్లాసెస్ ఎవరైతే చదవనటువంటి వారు ఉన్నారో సో వాళ్ళు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ని తీసుకొని సో దాన్ని డీటెయిల్స్ని అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మ్ పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఆ డిస్ట్రిక్ట్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఇక్కడ ఎక్కడైతే ఎక్కువ క్లాసెస్ చదివామో సో అది మన లోకల్ డిస్టిక్ అవుతుంది కాబట్టి ఆ డిస్టిక్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బోనఫైడ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. First class, second, third, fourth, fifth, sixth, seventh ఈ విధంగా ఎక్కడైతే మీరు చదువుకున్నటువంటి వారు మీరు ఏ క్లాస్ అయితే చదువుకోలేదో ఆ ఇయర్లో ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా అన్ని సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసేసిన తర్వాత డీటెయిల్స్ ఎంట్రీ చేసేసిన తర్వాత save study or residential details మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేస్తే మనకు థర్డ్ స్టేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఏజ్ క్లైమింగ్ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి పేజ్ అయితే నెక్స్ట్ ఉంటుంది. సో ఈ రెండు ప్రాసెస్లో ఉన్నాయి. సో ఈ ఇది ఎవరికి అంటే ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్ కానివ్వండి, అలాగే ఎన్సీసీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇన్స్ట్రక్టర్గా చేసినటువంటి వారు, అలాగే వీడియో క్యాండిడేట్స్ కానివ్వండి, పిహెచ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళందరూ ఈ డీటెయిల్స్ ఇక్కడ క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మనకు లేనట్లయితే ప్రొసీడ్ మీద క్లిక్ చేసి అన్ని నో నో పెట్టేసి నెక్స్ట్ ప్రొసీడ్ ప్రాసెస్కి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో ఆల్రెడీ తెలంగాణకు సంబంధించినటువంటి గవర్నమెంట్ జాబ్ హోల్డరా అంటే ఎంప్లాయీ అయితే ఎస్ అని, లేదంటే నో అని ఎంట్రీ చేసేయాలి. ఎస్ అయితే ఎంట్రీ ఎస్ అని చెప్పేసి ఎంట్రీ చేసి ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. నో అని చెప్పేసి ఎంట్రీ చేసేసినట్లయితే ఇవన్నీ బ్లాక్ అవుతున్నాయి. నెక్స్ట్ ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అయితే ఎస్ అని చెప్పేసి ఎంట్రీ చేయాలి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. నో అయితే నో అని చెప్పేసి ఎంట్రీ చేసేయండి. సో నెక్స్ట్ పిహెచ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ఉద్యోగులు అయితే ఎస్ అని లేదంటే నో అని, అదేవిధంగా అలాగే పిహెచ్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే హ్యాండిక్యాప్ పర్సన్స్, సో వాళ్ళు ఇక్కడ ఎస్ అని లేదంటే నో అని చెప్పేసి ఎంట్రీ చేసేయాలి. సో ఈ విధంగా అన్ని డీటెయిల్స్ని ఫిల్ చేయాలి. సో విడో పర్సన్స్ కానివ్వండి, డైవర్స్డ్ కానివ్వండి, అలాగే జ్యుడిషియల్లీ సెపరేటెడ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఎస్ ఉన్నట్లయితే ఎస్ అని లేదంటే నో అని చెప్పేసి ఎంట్రీ చేసేసి టోటల్గా అన్ని డీటెయిల్స్ని ఇక్కడ మనకు సేవ్ ఏజ్ రిలా రిలాక్సేషన్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. సో ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ స్టెప్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ ప్రొసీజర్లో మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి స్టెప్ ఉంటుంది. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనకు ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో మనకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఎంట్రీ అయితే చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ మనకు సీజీపీ అయినా పర్సంటేజ్ అని చెప్పేసి మార్క్స్ అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ సీజీపీఏ ఆఫ్ మార్క్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ ఆఫ్ పాసింగ్, అలాగే ఎస్ఎస్సి మెమోను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ క్యాండిడేట్స్ అయితే ఇంటర్మీడియట్ ఓపెన్లో చేశారా లేదంటే రెగ్యులర్ మోడ్లో చేశారా అని చెప్పేసి అడుగుతుంది. సో రెగ్యులర్ అయితే రెగ్యులర్ అని చెప్పేసి పెట్టుకోండి. నెక్స్ట్ క్వాలిఫికేషన్, అలాగే మీ కాలేజీకి సంబంధించినటువంటి నేము, మీకు వచ్చినటువంటి సీజీపీ అయినా లేదంటే మార్క్స్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇయర్ ఆఫ్ పాసింగ్, ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఆ గ్రాడ్యుయేషన్ సంబంధించి ఫిజిక్స్ ఫిజిక్స్కి కానీ కెమిస్ట్రీకి కానివ్వండి లేదా బయాలజీకి సంబంధించి సో దేంట్లో మీరు ఈ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారనేది కూడా ఇక్కడ మనకు క్వాలిఫికేషన్లో అడుగుతారు. సో ఆ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో సో దానికి రిలేటెడ్గా అన్ని కూడా ఆప్షన్స్ ఇచ్చేసేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పీజీకి సంబంధించి కూడా సో పీజీలో మీరు ఏ ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ అలాగే బయాలజీ are సెరాలజీకి సంబంధించినటువంటి ఏదైనా క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే అక్కడ కూడా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అవి మెన్షన్ చేసేసిన తర్వాత సో నెక్స్ట్ మనకు save S S C and graduation details అని చెప్పేసి ఉంటుంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. దీని దీని మీద క్లిక్ చేస్తే పీజీలో రీసెర్చ్ అండ్ ఎక్స్పీరియన్స్ సంబంధించినటువంటి ప్రిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి నెక్స్ట్ స్టెప్ అయితే మనకు ఉండడం జరుగుతుంది. సో దాని మీద క్లిక్ చేసి ఉన్నట్లయితే ఎస్ అని లేదంటే నో అని చెప్పేసి ఎంట్రీ చేసేయాలి టోటల్గా. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ డీటెయిల్స్ అన్ని ఎస్ are no అని చెప్పేసి క్లిక్ చేసేసి సో నెక్స్ట్ ప్రొసీజర్లో మనకు సేవ్ ఆల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. సో ఈ సేవ్ ఆల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు సబ్మిట్ మీద సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే ఈ డిక్లరేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో అన్నీ కూడా క్లిక్ చేసేసేయాలి. ఈ సిక్స్ డిక్లరేషన్స్ ఏవైతే ఉన్నాయో సో అన్నిటికీ అగ్రీ చేసేసి I agree to abide all the above అని చెప్పేసి క్లిక్ చేసి మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది కదా, సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఓటీపీని ఎంటర్ చేశాక మనకు ఓటీపీని ఎంటర్ చేశాక ప్రివ్యూ అప్లికేషన్ ప్రివ్యూ చేసుకోవాలి. అప్లికేషన్ ప్రివ్యూ చేసుకొని ఇన్కేస్ ఏదైనా కరెక్షన్స్ చేసే చేసుకునేటట్లయితే సో ఎడిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి కరెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేసేసేయాలి. సో ఈ విధంగా సబ్మిట్ చేసేస్తే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవ్వడానికి చూపిస్తుంది. డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేసి మనం అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సంబంధించినటువంటి step by step application procedure. So ఇంకేదైనా డౌట్లు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. ఫర్దర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.